Tillu square.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం. ఇంకా మొత్తం అవుట్ ఆఫ్ ఫోకస్ అవుతుంది, ఇంకే ఉంటుంది.
సిద్దూ జొన్నలగడ్డ ప్రధాన పాత్రలు నటించిన tillu square విడుదలై సక్సెస్ఫుల్ గా రన్ అవుతోంది.
నువ్వు కొట్టిన రీమిక్స్కి నేను ఒరిజినల్ సాంగ్ మర్చిపోయినా అక్క, అట్లుంటది మనతోని.
భారీ ఓపెనింగ్స్ రాబట్టి రికార్డ్ కలెక్షన్స్ దిశగా అడుగులు వేస్తోంది.
మూతి మీద కొట్టకు షానన్, నా బర్త్డే ఇవాళ.
అవునా అవునా అవునా?
అయితే ఈ మూవీ గురించి సోషల్ మీడియాలో ఇతరత్రా వేదికల్లో ప్రేక్షకులు చర్చిస్తూ మరింత హైప్ ని క్రియేట్ చేస్తున్నారు. తాజాగా ప్రేక్షకులే కాదు, mega power star Ram Charan కూడా ఈ సినిమా హీరో సిద్ధు జొన్నలగడ్డపై ఆసక్తికరమైన కామెంట్లు చేశారు. అదేంటో తెలుసుకుందాం. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గురించి ఆయనకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అద్భుతమైన టాలెంట్ కలిగిన ఈయన అదిరిపోయే సినిమాలతో వస్తూ అందరినీ మెస్మరైజ్ చేస్తున్నారు. తాజాగా ఈయన tillu square హీరో సిద్ధు జొన్నలగడ్డపై షాకింగ్ కామెంట్స్ చేశారు. సోషల్ మీడియా వేదికగా ప్రియమైన సిద్ధు, నిన్ను చూసి చాలా గర్వపడుతున్నా అంటూ చెప్పుకొచ్చారు. ఎందుకు రాశారో ఇప్పుడు తెలుసుకుందాం. రొమాంటిక్ కామెడీ ఎంటర్టైనర్గా రీసెంట్గా వచ్చిన సినిమానే tillu square. డీజే టిల్లు సినిమాకు సీక్వెల్గా వచ్చిన ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ దిశగా దూసుకెళ్తోంది. Sithara entertainments, Fortune four cinemas banner పై సూర్యదేవర నాగవంశి నిర్మించిన ఈ సినిమాకు మల్లిక్ రామ్ దర్శకత్వం వహించాడు. సిద్దూ జొన్నలగడ్డ హీరోగా చేసిన ఈ సినిమాలో ఆయన సరసన అనుపమ పరమేశ్వరన్ ఆడిపాడింది. అలాగే మురళీధర్ ప్రధాన పాత్రలో కనిపించగా నేహా శెట్టి అతిథి పాత్రలో దర్శనమిచ్చింది. నవీన్ నూలి ఎడిటర్గా వ్యవహరించిన ఈ సినిమాకు రామ్ మిరియాల, చరణ్ పాకాల, అచ్చు రాజమణిలు సంగీతం అందించారు. మార్చి ఇరవై తొమ్మిదో తేదీన థియేటర్లో గ్రాండ్గా విడుదలైన ఈ సినిమా సూపర్ హిట్ దిశగా దూసుకుపోతోంది. రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలను విపరీతంగా ఎంటర్టైన్ చేస్తున్న ఈ సినిమాపై తాజాగా global star Ram Charan shocking comments చేశారు. ఈ సినిమా సక్సెస్ పై సోషల్ మీడియా వేదికగా రామ్ చరణ్ స్పందించారు. డియర్ సిద్ధు, నిన్ను చూసి చాలా గర్వపడుతున్నా అంటూ చెప్పుకొచ్చారు. tillu square సినిమా అద్భుత విజయాన్ని సాధించింది. అలాగే ఈ సినిమా విజయంలో ముఖ్య పాత్ర పోషించిన హీరోయిన్ అనుపమ, సంగీత దర్శకుడు మల్లిక్ రామ్, సితారా ఎంటర్టైన్మెంట్స్ మరియు టీం మొత్తానికి తన హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ సిద్దూ జొన్నలగడ్డ సినిమాపై స్పందించగా అంతా ఆయన్ను మెచ్చుకుంటున్నారు. మీలాంటి వాళ్ళు ఇలాంటి సినిమాలకు రివ్యూలు ఇస్తే చాలా మంది సినిమాలు చూసే అవకాశం ఉందని అంటున్నారు. ఇప్పటికే సూపర్ హిట్ దిశగా వెళ్తున్న ఈ సినిమా చూసి అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు.